రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్న పవన్ కళ్యాణ్ గారి ప్రజా దర్బార్. మంగళగిరి పార్టీ ఆఫీస్ కార్యాలయం ముందు ప్రజా దర్బార్ ఏర్పాటు చేసిన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జనం కోసం జనసేనాని అనే మాట ఈరోజు నిరూపించుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. పార్టీ ఆఫీస్ ముందు కుర్చీలు వేసుకుని కూర్చొని ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. స్వీకరించడమే కాకుండా సమస్యలపై అధికారులతో మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన చేసే ప్రతి పని ప్రజల గుండెల్లో ఆనందాన్ని నింపుతుంది. ప్రజల నుంచి పుట్టిన నాయకుడు కాబట్టి ప్రజల కోసం నిలబడడం చూసిన ప్రజలు ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఒక్క అడుగు రామాయణాన్ని నడిపించింది, ఒక నవ్వు మహాభారత యుద్ధాన్ని జరిపించింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు వేసిన ఒక్క అడుగు రాష్ట్ర భవిష్యత్తునే మారుస్తుందని ప్రజలు గట్టిగా నమ్మారు. ఆ నమ్మకం ఈరోజు నిలబెడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు.
ఆ అమ్మాయిని ట్రాప్ చేసి తీసుకువెళ్ళిపోయారు సార్. అది మాకు మూడో రోజు తెలిసింది సార్. అక్టోబర్ ఇరవై ఎనిమిదిన కే వాళ్ళు కేసు ఫైల్ చేశారు సార్ మిస్సింగ్ కేసు. ఫైల్ చేసిన తర్వాత మూడో రోజు హైదరాబాద్లో ట్రేస్ అవుట్ అయ్యారు సార్. ట్రేస్ అవుట్ అయితే ఇంకా అక్కడ ఏమీ మాకు తెలియట్లేదు అని చెప్పేసి అక్కడికి ఏం చేస్తారు సార్. ఇన్ని రోజుల నుంచి తిరుగుతున్నా కూడా న్యాయం జరగలేదు సార్. నా పిల్లలు ఉంటారో లేదో కూడా తెలియదు సార్. పెద్ద బాబు సార్.
మీ బాబుకి ఎంత వయసు?
ఇంతవరకు ఎనిమిది సంవత్సరాలు సార్. ఈ బాబు ఇక్కడ ఎలా ఉందో లేదో కూడా తెలియదు సార్. ఇప్పుడు వరకు నా కుటుంబానికి కూడా నేను చెప్పుకోలేదు సార్. హాస్టల్లో చదువుకుంటుందని చెప్పాను సార్. ఇప్పటివరకు కొంచెం ఫీల్ అయ్యి కూడా తెలియదు సార్. పోలీసులు న్యాయం చేస్తారని చెప్పి ఇప్పటి వరకు వెయిట్ చేస్తాను సార్. అయినా కూడా నాకు ఇప్పుడు వెళ్ళి అడిగితే క్రైమ్ బ్రాంచ్ పంపించారు.
ఎక్కడ ఎక్కడ ఏ ఊర్లో పోలీస్ స్టేషన్ చెప్పారు మరి?
ఇక్కడ మాచవరం పిహెచ్ అండి, విజయవాడ అండి, మాచవరం పిహెచ్. సిఐ గారికి చెప్పాము సార్. చూస్తాం చూస్తాం అని అంటున్నారు. వాళ్ళు మీకు ఫోన్ చేయాలి, ఫోన్ చేస్తే కానీ మేమేం చేయలేమని చెప్పారు సార్.
మీరు ఉన్నారు
లేదు పోలీసులు
మాచవరం పోలీస్ స్టేషన్
ఎఫ్ఐఆర్ పెట్టాను సార్, పెట్టాను.
ఉందా? సార్ సార్ నమస్కారం సార్. నా దగ్గరికి శివకుమారి గారు అని చెప్పి George Institute for Global Health private కంపెనీలో పనిచేస్తున్నారు. వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేశారని ఒక కేసు వచ్చింది సార్. ఆ, వాళ్ళ అమ్మాయినండి, అది ఎయిట్ మంత్స్, అది మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్. ఆ, ఒకసారి మీరు కొంచెం చూసి కొంచెం ఒకసారి నాకు అప్డేట్ ఇవ్వండి sir, please sir. Please I request sir, please sir. పంపిస్తాను సార్, మన కేకే గారిని పంపిస్తాను సార్, ఆవిడ పంపిస్తాను సార్, చూడండి సార్. Thank you. మీరు వెళ్ళండి అమ్మా, ఒకసారి వెళ్ళి మీరు మాట్లాడండి.